హాయ్ అండి, ఈరోజు మనము దూపుడు పోతే గొర్రె మాంసము ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. నిజముగా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
దూపుడు గొర్రె మాంసము ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. దీనికి ఒక ప్రత్యేకత ఉంటుందన్నమాట. అందుకనే అందరూ దీన్ని స్పెషల్గా వండుకుని తింటారండి. ఈ దూకుడు బెర్రీ బిర్యానీ కూడా అద్దరిపోతుందంట. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు మనం దీని టేస్ట్ కూడా ఎలా ఉందో చూసేద్దామండి. అద్దరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం టేస్ట్ ఎలా ఉందో చూద్దాము.
ఈ దూపుడు పోతు కర్రీ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. మటన్ కర్రీ అనమాట. ఇందులో దూపుడు గొర్రె అనమాట అండి. చేయడం కూడా చాలా ప్రాసెస్ ఉంటుందంట. వేడి వేడి అన్నంలో ఇలాగా కర్రీ వేసుకుని తింటే ఉందండి, చాలా చాలా అద్దరిపోయింది. బిర్యానీ కూడా చిటిముత్యాలు రాజుల పలావ్ లాగా చేస్తారనమాట, అద్దరిపోతుంది. ఆ బిర్యానీ కూడా మనం ఒకసారి ట్రై చేద్దామండి. ఇప్పుడు ఈ దూపుడు పోతు గొర్రె అయితే మా ఇంటి దగ్గరలోనే ఈ గొర్రెను కోసారనమాట. ఇలాగా మంటలో కాల్చి చర్మాన్ని దాని మీద ఉన్నది ఏదో గోకి అదే శుభ్రంగా క్లీన్ చేసి కోస్తారనమాట. నేను వెళ్ళేటప్పటికి మొత్తం ప్రాసెస్ అయిపోయింది. ఓన్లీ దాని బుర్ర ఒకటే కోస్తున్నారనమాట. చాలా నలుగురు మనుషులు పడతారంటండి కోయడానికి. దీనికి కోయడానికి కూడా అందరికీ రాదంట. దీన్ని పోతును కోసేవాళ్ళు కూడా తెలిసి ఉండాలన్నమాట దీన్ని కోయడం కూడా. ఈ చాలా టైం పడుతుంది, చాలా ప్రాసెస్, చాలా చాలా స్పెషల్ అండి ఈ దూపుడు పోతు అయితే. చాలా చాలా టేస్టీగా అద్దరిపోయిందండి కూర. నిజంగా తింటూ ఉంటుంటే వేడి వేడి అన్నంలో అద్దరిపోయిందండి. మటన్ కూర కూడా, అదే మటన్ బిర్యానీ కూడా చాలా బాగుంటుందంటండి. మన బిర్యానీ కూడా ఒకసారి ట్రై చేద్దాం మన Rani Talks ఛానల్లో. ఇప్పుడు మనం దీని తయారీ విధానంలోకి వెళ్ళిపోదామండి. ముందుగా నేనైతే ధనియాలు ఒక స్పూనున్నర ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసాను. చిన్నగా దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, చిన్ని చిన్నగా స్టార్ ఫ్లవర్ వేసానండి. ముందుగా ఇవి రోస్ట్ చేసేసుకుందాము. మసాలా ఇవి రోస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, దూపుడు పోతు మాంసం అండి, మటనే అనుకోండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. విజిల్ వేయించకపోయినా ఉడికిపోతుంది. నాకు కర్రీ వండాక తెలిసిందనమాట అండి, విజిల్ వేయకపోయినా చాలా బాగా ఉడికిపోతుంది. అంటే ఇది ఎంత ముదురుగా లేదనమాట, చాలా లేతగా ఉందనమాట అండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇందులో పసుపు, మనము తినే కారాన్ని బట్టి కారం వేసేసుకున్నాను. ఇందులో మనం ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. మొత్తము ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా బాగా కలిపేసుకుని పక్కన పెట్టించేసాను. పక్కన బాగా పట్టించి పక్కన పెట్టాను అనమాట అండి. పట్టించి అప్పుడు ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాను నేను.
బాగా కలిపేసుకుని పాన్లో అయితే వండేసానండి. యాక్చువల్గా విజిల్ వేయించకపోయినా బాగా ఉడికిపోతుంది అనిపించింది అనమాట అండి. నాకు కర్రీ వండాక తెలిసింది, ఎందుకంటే ఇది చాలా మొదటిదైతే ఎక్కువ విజిల్స్ వేయించుకోవాలంట. ఇది చాలా లేతగా ఉంది కాబట్టి విజిల్స్ వేయించుకోకపోయినా పర్వాలేదండి. చాలా చాలా బాగుందండి, నిజంగా చాలా చాలా బాగుందనమాట. ఇప్పుడు ముందుగా ఇలాగైతే కుక్కర్ పాన్ పెట్టేసుకుని గానుగ నూనె అయితే నువ్వుల నూనె అయితే వేసేసాను. ఇందులో పచ్చిమిరపకాయ చీలికలు, కరివేపాకు వేగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా సాఫ్ట్గా ఆయిల్లో మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఇలా కారం పట్టించేసాను కదండి. ఇలా దూపుడు పోతు మాంసమునకు బాగా పట్టించేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే వేసేసానండి. మనకి యాక్చువల్గా ఇందులోంచి కూడా కొవ్వు ఉంటుందన్నమాట, ఇందులోంచి కూడా ఆయిల్ వస్తుందండి. ఆయిల్ ముందు మనం తొక్కు వేసుకుని చూసి వేసుకోవచ్చు అనమాట. ఇందులోంచి కూడా ఆయిల్ ఇలా కొవ్వులాగా రిలీజ్ అవుతుంది అనమాట అండి. చాలా మాంసం అయితే చాలా బాగుందనమాట, చాలా బాగా కుక్ అయిందనమాట అండి. బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. ఇందులో చిట్టి ముత్యాల రైస్ వేసుకుని బిర్యానీ వేస్తారు, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మనము వేయించి పెట్టుకున్న మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా, అందులోనే ఇవి చల్లారిన తర్వాత ఒకసారి పౌడర్ చేసేసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసేసి మెత్తగా అయితే మిక్సీ పట్టేసాను. ఇప్పుడు చూడండి, ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇలాగా ఒకసారి గరిటించుకుని కలిపేసుకుని మనము మటన్కి మ్యారినేట్ చేసుకున్నాం కదండి, కారము పసుపు అన్నీ వేసి ఆ గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి నేనైతే 2 గ్లాసులు వాటర్ వేసాను. ఇలా 2 గ్లాసులు వాటర్ వేసేసానండి. వాటర్ వేసేసి కలిపేసుకుందాము. వాటర్ వేసి కలిపేసుకుని మనము ఇప్పుడు దీనికైతే విజిల్ పెట్టేసుకుందామండి. నేను చెప్పాను కదండి, ఇది లేతగా ఉంది, విజిల్ వేయించకపోయినా చాలా మెత్తగా ఉడికిపోయిందండి. విజిల్ వేయించడం వల్ల ఇంకా మెత్తగా ఉడికిపోయింది. మనకి చాలా చాలా ఇంకా తింటుంటుంటే అలాగా పీస్ పీస్ లాగా కైమా లాగా అయిపోయింది అనమాట అండి. ఇలా విజిల్ వేయించుతుంటే చాలా బాగుంది. చూడండి, విజిల్ ఆవిరిపోయిన తర్వాత మూత తీసాను. ఇంకా చాలా చాలా బాగా కుక్ అయిపోయిందండి. పళ్ళు లేని వాళ్ళు కూడా చాలా ఈజీగా ముద్దలోకి కలిపేసుకుని తినేచ్చు అనమాట. అంత మెత్తగా అంత పర్ఫెక్ట్గా బాగా కుక్ అయిపోయింది. మనం ఇప్పుడు చూడండి, మనం మిక్సీ పట్టుకున్న విజిల్ పోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాలు వేస్తున్నాను అనమాట. నేను లైట్గానే మసాలా వేసానండి.
చిన్నగా దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, ఎండుమిరపకాయలు, కారం చూడండి రెండు మనం మెలుకులకాయలు వేసి మిక్సీ పట్టానండి. చాలా చాలా రెడ్డిష్గా చూస్తుంటే చాలా టెంప్టింగ్గా, టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుందండి. టెంప్టింగే కాదు, ఆ టేస్ట్ కూడా చాలా క్రేవింగ్స్ వచ్చే విధంగా ఉంది చూడండి. చాలా దగ్గరగా అయిపోయింది చూడండి. ఆయిల్ చాలా బాగా పైకి తేలిపోయింది. చాలా చాలా బాగా కుక్ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ దూపుడు పోతు మాంసం ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా అదిరిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకున్నాము. టేస్ట్ కూడా అదిరిపోయింది. మళ్ళీ మనం ఒకసారి వీడియోలో దూపుడు పోతు గొర్రె కోయడం కూడా చూద్దాము. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.